గ్రామాల్లో ప్రాథమికంగా ప్రథమ చికిత్సలందించే పీఎంపీలు అధునాతన శస్త్రచికిత్స వలన రోబోటిక్ సర్జరీలపై అవగాహన అవసరమని రాజమండ్రి డెల్టా హాస్పిటల్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ నితిన్ రిమ్మలపూడి అన్నారు. ఈ రోజు the PMP Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the PMP Association Anaparthi, Rayavaram మరియు బిక్కవోలు మండలాల ఆధ్వర్యంలో వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో పాల్గొన్న శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ నితిన్ రిమ్మలపూడి మాట్లాడుతూ, అడ్వాన్స్డ్ రోబోటిక్ సర్జరీ విధానం ద్వారా హెర్నియా, గర్భాశయ, బేరియాట్రిక్, గాల్ బ్లేడర్లకు అతి తక్కువ నొప్పితో, తక్కువ ఖర్చుతో మేలైన చికిత్స అందించవచ్చునని తెలిపారు. క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ సుమంత్ మండవ మాట్లాడుతూ, క్యాన్సర్పై నేడు సమాజంలో ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని, గత కొంతకాలంగా క్షేత్రస్థాయిలో ప్రజలకు క్యాన్సర్పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న పిఎంపి అసోసియేషన్ను అభినందించారు. పిఎంపి జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విబిటి రాజు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్ఎంపీ పిఎంపి జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 18వ తేదీన నిర్వహించే రాష్ట్ర మహాసభలకు ప్రతి గ్రామీణ వైద్యుడు తప్పనిసరిగా హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు, మండల అధ్యక్షులు వాసంశెట్టి నాగేశ్వరరావు, మండల కార్యదర్శి ద్వారంపూడి సాయిరాం రెడ్డి, మండల కోశాధికారి నెలంశెట్టి శ్రీనివాస్, డెల్టా హాస్పిటల్ క్రాంతికుమార్, జీఎం మార్కెటింగ్ ఆపరేషన్స్తో పాటు హాస్పిటల్ సిబ్బంది మరియు పిఎంపి సభ్యులు పాల్గొన్నారు. అనంతరం వైద్యులను సభ్యులు ఘనంగా సత్కరించారు.
స్ట్రెంగ్తింగ్ గవర్నమెంట్ చూపించవలసిన అవసరం ఉంది కాబట్టి మీరందరూ కూడా ఆ సమావేశానికి తప్పనిసరిగా హాజరు కావాలని కోరుకుంటూ, ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి డాక్టర్ సుమంత్ గారికి మరొకసారి నేను, ఎందుకంటే నిన్న వరుసగా ఒక 5-6 రోజులు బట్టి మా గ్రూపులో చూస్తున్నాను, వెస్ట్ గోదావరిలో ఇప్పుడు మూడు మండలాలకు వెళ్ళుంటున్నారు. పెనుమంట్ర, క్రాంతి గారు, పెనుమంట్ర, తాడేపల్లిగూడెం, పెరవలి, కానూరు, కానూరు, ఈ మండలాలకి వెళ్ళి డాక్టర్ గారు మళ్ళీ ఈ రోజు మన అనపర్తి రావడం జరిగింది. అంటే ఈ వారం రోజుల్లో ఒక నాలుగో ప్రోగ్రాం డాక్టర్ గారికి. మన పిఎంపీలు ప్రతి ఒక్కరికి ప్రతి మండలానికి వెళ్ళి కింద స్థాయిలో, క్షేత్రస్థాయిలో మన గ్రామీణ వైద్యులకి క్యాన్సర్ మీద చక్కటి అవగాహన కల్పించడానికి డాక్టర్ గారు ప్రతి మండలానికి వస్తున్నారు. మా అందరి తరపున, రెండు ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న పిఎంపీలు అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మీ యొక్క సబ్జెక్టు మీరు నేర్చుకున్నది, మీరు ప్రజలకు అందిస్తున్నది మా ద్వారా ఇది ఇలాగా వెళ్ళాలని చెప్పి మా మనసు కోరుకుంటూ.
అది నార్మల్ కడుపు అవ్వచ్చు, లేదంటే ఛాతి లోపల అవ్వచ్చు, దేని లోపలైనా సరే ఒక చిన్న కన్నం, చిన్న చిన్న కన్నం. కానీ ఈ రోజున ఈ ఎక్విప్మెంట్ వరల్డ్ వైడ్ చాలా దేశాల్లో మొత్తం అప్రిషియేట్ చేసి దీనికి FDA approval ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా 70 అడ్వాన్స్డ్ కంట్రీస్లో ఈ రోజున ఈ ఎక్విప్మెంట్ వాడి ఆపరేషన్ చేస్తున్నారు అన్నమాట. ఇది ఇండియన్ ఎక్విప్మెంట్ వల్ల కొన్ని మెయిన్ అడ్వాంటేజెస్ ఉంటాయి. అందుకని ఈ ఎక్విప్మెంట్ తీసుకున్నాం, దాని గురించి చూస్తున్నాను.
ఇందాక చెప్పినట్టు నేను ఇక్కడ ఒక చోట అదే ఓటీ లోపల ఉండి ఆపరేషన్ చేస్తూ ఉంటాను. నేను చేతితోటి ఏదైతే ఇక్కడ నా చేతులాగా వైట్గా కనిపిస్తున్నాయి కదా, ఏదైతే నేను కదుపుతానో లోపల అవి మాత్రం కదులుతాయి అన్నమాట. ఈ రోబోట్కి కనెక్ట్ చేస్తాం. కనెక్ట్ చేసిన తర్వాత మొత్తం స్క్రీన్ అంతా కూడా 3Dలో కనిపిస్తుంది. అందుకే కొంతమంది ఇంపార్టెంట్ అసిస్టెంట్లు 3D కళ్ళజోడు పెట్టుకుని ఉన్నారు. నేను కూడా 3D కళ్ళజోడు పెట్టుకుని చూస్తున్నాను. అదే ఓటీలో నేను పక్క నుండి నా చేతులు చూసారు అలా ఎలా కదులుతున్నాయో. నేను ఎటు కదిలితే ఆ రోబోట్ అటు కదులుతుంది తప్ప దానికంటూ స్వతంత్ర
తగలకుండా మనం క్లియర్ చేయాల్సి వస్తుంది మనం. సో అదేవిధంగా ఈ పేషెంట్ చూసినట్టయితే ఆల్మోస్ట్ స్కాన్ చూస్తే మీకు అక్కడ గడ్డ తప్ప ఇంకేం కనపట్లేదు. కనీసం ఏమంటారు, క్యాన్సరా కాదా? నేను చెప్తున్నానంటే క్యాన్సరే, ఓకేనా? అంటామంటే కండరాల మధ్య నుంచి కనెక్టివ్ టిష్యూ నుంచి వచ్చే గడ్డల్ని వాటిని సార్కోమాస్ అంటాం. సో సార్కోమాస్ అనేది ఒక వేరియంట్. ఇందులో ఆల్మోస్ట్ 120 150 పైన రకాలు ఉంటాయి ఇందులో. అంటే పేగు నుంచి రావచ్చు.